ఇప్పుడు చూడండి, మొన్నటికి మొన్న బండ్ల కృష్ణమోహన్ కేటీఆర్తో అసెంబ్లీ ఛాంబర్లో పోయి కూర్చుంటే ఆ రోజు అదే రోజే Cm Revanth Reddy 1,00,000 కోట్లతోటి అంటే 1,00,000 రూపాయలు ఉన్నటువంటి రుణమాఫీని అమలు చేసేందుకు శ్రీకారం చుట్టబోతున్నారు. ఆ రోజు కేటీఆర్ అన్న మాట ఏంటి? ఇవాళ అన్ని పేపర్లలో అన్ని మీడియా హెడ్లైన్స్లో ఇవాళ ఈ వార్త హైలైట్ అవుతుంది అంటాడు ఆయన కూర్చున్న టైంలో. అంటే నీకు ఈ వార్త హైలైట్ చేయాలి, ప్రభుత్వంలో ఉన్నటువంటి వార్తను తప్పుదోవ పట్టించాలి, ఇది ఎజెండా. ఆయన బీఆర్ఎస్ వీడిపోయినా ఆయనకు ప్రాబ్లం లేదు, మళ్ళీ Congress లేక వచ్చినా లేకుంటే బీఆర్ఎస్లో వచ్చినా రాకున్నా పెద్ద ఫరక్ పడదు. కానీ ఆ రోజు మేజర్ కీ పాయింట్ ఏదైతే ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి రుణమాఫీ అంశం ఉందో అది డిస్కషన్ లేక రాకుండా బండ్ల కృష్ణమోహన్ బీఆర్ఎస్లోకి వస్తున్నాడు, Congress కి నెగిటివ్ అయింది అని ఒక ప్రచారం చేసి సక్సెస్ కావాలంటే ఇది ఒక పైశాచిక ఆనందం బీఆర్ఎస్ పార్టీ నాయకులది. ఇప్పుడు కూడా అంతే, ఆ రేవంత్ రెడ్డి సోదరుల మీద బురదెత్తి పోసేయాలా, వీళ్ళు పైశాచిక ఆనందం పొందాలా, అంతే. అంతకుమించి ఏం లేదు, ఎజెండా లేదు, ఎజెండా లేదు, అడ్డగోలు ఎజెండా వీళ్ళు బీఆర్ఎస్ పార్టీది అడ్డగోలు ఎజెండా, అంతకుమించి ఏం లే. ప్రభుత్వం రుణమాఫీకి సంబంధించి 1,00,000 కోట్లది అది క్లియర్గా చేస్తుంటే దాన్ని పక్కదోవ పట్టించి బండ్ల కృష్ణమోహన్ ఉట్టికి పోయి కలవంగానే బీఆర్ఎస్లోకి వచ్చేస్తుండడం లీకులు ఇచ్చి అది ఇలా అన్ని మీడియాలో హైలైట్ చేయించుకొని పబ్బం గడుపుకోవాలి. సీన్ కట్ చేస్తే ఆయన మళ్ళీ Congress లోకి వచ్చిండు, మరుసటి రోజే వచ్చిండు రేవంత్ రెడ్డిని కలిసి. అంటే ఉట్టిగా పోయి కలిసి వచ్చిన దాన్ని కూడా మీరు ఇక అయిపోయింది వచ్చేసిండని ప్రచారం మీరే చేసుకుని డైవర్షన్ పాలిటిక్స్కి బీఆర్ఎస్ తెరలేపుతోంది. ఇప్పుడు చూడండి 11 ఇప్పుడు ఆయన రేవంత్ సోదరుడు అమెరికానో యూకేనో పోతే పెద్ద ఎత్తున నానా యాగి చేస్తున్నారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, వీళ్ళు మాత్రం పోవచ్చు విదేశాలకు. ఇప్పుడు 11వ తారీఖు నుంచి మొత్తం బృందాలు బృందాలుగా 3 బృందాలకు పోతారట. అంటే మీ ప్రైవేటు కార్యక్రమాల్లో మీరు ఏమైనా చేసుకోవచ్చు, మీరు ఫామ్ హౌస్లు కట్టుకోవచ్చు, బినామీలుగా భూములను అమ్ముకోవచ్చు, కొనొచ్చు, మీరు ఇష్టారీతం చేసుకోవచ్చు, మీకు అడ్డు అదుపే ఉండదు, మీరు చేయొచ్చు. ఇది ఎట్లుందంటే దొంగ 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 నడిచినట్టుగా అనిపిస్తుంది నాకు. ఇది ప్రముఖంగా ఉన్నటువంటి దిశలో ఉన్నటువంటి వార్తలు. నెక్స్ట్ స్వేచ్ఛ దినపత్రికలు ఏముందో చూసే ప్రయత్నం చేద్దాం. ఎస్, ఇదిగోండి స్వేచ్ఛలో ఇదే కనిపిస్తుంది, ఉల్టా చోర్ కొత్వాల్ కా డాట్. నేను ఇందాక చెప్పాను కదా దొంగ దొంగ అని నడిచినారని, అదే కనిపిస్తుంది ఇక్కడ. అంటే తొందరపడి ముందే కూసినటువంటి బీఆర్ఎస్ కోడి, రేవంత్ అమెరికా పర్యటనపై అక్కస్సు, పేరున్నటువంటి కంపెనీలను ఫేక్ సంస్థలు అంటున్నటువంటి గులాబీ నేతలు, గతంలో బీఆర్ఎస్ సర్కార్ తెచ్చినటువంటి బురుడి కంపెనీలు ఎన్నో, దాదాపుగా 3.5 లక్షల కోట్ల కొల్లగొట్టినటువంటి బీఆర్ఎస్ కుటుంబ పెద్దలు, 3.5 లక్షల కోట్లు కొల్లగొట్టింది బీఆర్ఎస్ బురుడి కంపెనీలన్నీ పెట్టి. అంటే వాళ్ళకి నిన్న ఒక స్టోరీ చూసిన నేను ఒక దగ్గర, ఒక ఛానల్లోనే స్టోరీ చూసిన. ఏంటంటే కేటీఆర్ సార్ అట అప్పట్లో ఎంఓయూలు చేసుకుంటే ఆ సంస్థ లేదు, సంస్థ నెల తర్వాత ఏర్పడింది. ఈయన సంస్థ లేకుండానే ఎంఓయూలు చేసుకుంటాడు. ల్యాండ్ అలాట్మెంట్ 23 ఎకరాలు జగిత్యాల దగ్గర ఎక్కడో ల్యాండ్ అలాట్మెంట్ అయిపోయినాయి. ఇప్పటివరకు అక్కడ ఒక్క ఇటుక కూడా ఇట్లా పెట్టలే. 23 ఎకరాలు ల్యాండ్ అలాట్ అయింది, ఇటుక పెట్టలే.
మరొక పెద్ద ఎత్తున ఎంఓయూలు అయిపోయినాయి, ప్రభుత్వం నిధులు అన్ని పర్మిషన్లు గిర్మిషన్ అన్ని తీసుకున్నారు, కానీ అక్కడ ఒక అడుగు పెట్టలే. అంటే ఏంది, దీని వెనకాల మాఫియా నడుస్తూ ఉంది. ఇట్లా ఎన్నో జరిగినాయి. నిన్న మానవతరాయ్ బయట పెట్టి నిర్వాణ హెల్త్ గురించి ముగ్గురు డైరెక్టర్ల పేర్లు కూడా చెప్పిండు, రవి ఈక, అట్లాగే ఇంకా రెండు పేర్లు ఏవో ఉన్నాయి. మరి ఆ వాళ్ళందరూ కేటీఆర్కి వాళ్ళకి ఏం సంబంధం? ఆయన నిర్వాణ హెల్త్లో 600 కోట్లకు పైగా ఉన్నది అని ఖచ్చితంగా Congress పార్టీ ఆరోపిస్తుంది. దానికి జవాబు చెప్పాలి కేటీఆర్. ఇప్పుడు వీళ్ళు ఎట్లయితే ఎంఓయూల గురించి రేవంత్ రెడ్డి అమెరికా పర్యటన మీద మీరు నానాయాగి చేస్తున్నారో, మీరు చేసినటువంటి భాగోతాలు కూడా బయటికి తీయాల్సినటువంటి అవసరం ఉంది. అదే ఇవాళ Congress పార్టీ చేస్తుంది. మీరు చేస్తుందేమో, మీరు చేసింది మీకు కనపడదు. ఇవాళ ఎట్లుందంటే ఇదిగో ఉల్టా చోర్లకే ఉన్నది మొత్తం వ్యవహారం అంతా. ఫినిక్స్ భూ ఫిక్సింగ్ 30% కమిషన్, మెగా ధనదాహం తీర్చేందుకు పలు కంపెనీలు సబ్ కాంట్రాక్ట్స్. అందుకే మెగా అన్ని సబ్ కాంట్రాక్ట్లు ఇప్పించి వాళ్ళ ధనదాహానికి ఇప్పుడు సుంకిశాల కూలిపోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు దాన్ని మళ్ళీ ఇప్పుడు రెట్టింపు వేస్తారు దానికి. ఇది ఆల్రెడీ 1450 కోట్లు 2215 కోట్లకు ఎస్టిమేషన్ పెంచారు. ఇప్పుడు కూలిపోయినాక ఇంకొక 6 నెలలు టైం జరిపి ఇంకొక 50 కోట్ల 100 కోట్లు ఇంకా 200 కోట్లు ఎక్స్ట్రా వేస్తారు. వాళ్ళ ధనదాహానికి అడ్డు అదుపేలేదు. ధరణి మాటున లక్షల కోట్ల భూ కుంభకోణం, భువి బయోకెమికల్స్, దాత్రి బయో సిలికేట్స్ బాగోతాలు. ఇదే నేను చెప్పింది. ఈ భువి బయోకెమికల్స్, దాత్రి బయో సిలికేట్స్ గురించి నేను ఇందాక చెప్పింది. అసలు సంస్థ రిజిస్ట్రార్ ఆఫ్ కంపెనీస్లో సంస్థ ఎంఓఈ అయిన 2 నెలలకేమో, నెలకో 2 నెలలకో ఆ సంస్థ రిజిస్టర్ అయింది. రిజిస్టర్ కాని సంస్థలతో కూడా మీరు ఎంఓయూలు చేసుకుంటారు, కానీ మీరు కంపెనీ కార్యకలాపాలు నడిచేటువంటి సంస్థలతో చేసుకొని 1000 కోట్ల పెట్టుబడి పెట్టిస్తే మీకు నొప్పి వచ్చింది. నాన్ సిఎస్ అక్రమాలపై నేటికి నోరెత్తినటువంటి గులాబీ పెద్దలు, పలువురు బినామీలకు అడ్డగోలు భూ కేటాయింపులు, స్పెషల్ జీవోలు, బినామీ కంపెనీల రాబడులతో విదేశాల్లో ఆస్తులు, బీఆర్ఎస్ బినామీల సునామీని వెలుగులోకి తెస్తున్నటువంటి స్వేచ్ఛ ఇన్వెస్టిగేషన్ టీం, బీఆర్ఎస్ పత్రికా వైఖరిని ఖండిస్తున్నటువంటి ఆర్థికవేత్తలు, మేధావులు, నేరుగా పెట్టుబడి పెడతామంటూ కంపెనీలపై దుష్ప్రచారం. ఇది చూసుకోండి, 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం తన హయాంలో తెలంగాణ వనరులను అడ్డగోలుగా దోచుకుంది. ఈ దోపిడీకి వ్యతిరేకంగా ప్రజలు గత అసెంబ్లీ ఎన్నికల్లో ఈ పార్టీకి నో చెబుతూ ఆ పార్టీని విపక్షానికే పరిమితం చేశారు. కాగా గత డిసెంబర్లో అధికారంలోకి వచ్చినటువంటి Congress పార్టీ ధ్వంసమైనటువంటి వ్యవస్థలను గాడిన పెట్టేందుకు ప్రయత్నిస్తోంది. ముఖ్యంగా 10 ఏళ్ల పాలనలో కుదేలైనటువంటి ఆర్థిక వ్యవస్థకు ఇదిగోండి, దీనికి అప్పట్లో అంతా బినామీయే. ఈ సార్వార్ లీలలు ఇవన్నీ కూడా బినామీ సునామీ, the helipad, Raavula రాజ్యంలో కేసుల పేరుతో ఆడిందే ఆట, ఇవన్నీ గతంలో వేసినటువంటి కథనాలు. కాస్ట్లీ ఏరియాలో ఖతర్నాక్ కబ్జా, ఇవన్నీ మన సార్గారు లీలలు అనమాట.
అమెరికాలో Cm Revanth Reddy తన తమ్ముడు కంపెనీతో ఒప్పందం చేసుకుందని బీఆర్ఎస్ నేతలు విమర్శించారు. అయితే బీఆర్ఎస్ హయాంలో భువి కెమికల్స్ కంపెనీతో ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంది. 14 జూలై 2022 కంపెనీ ఏర్పాటైంది. కాగా వీటి ఓనర్స్ కావూరి సత్య వెంకట శ్యామలరావు, ఎల్తా శ్రీధర్ రెడ్డి. అయితే జూలై 19, 2022న ఏర్పాటైనటువంటి ధాత్రి బయో సిలికేట్స్ కంపెనీలో ఇదే కావూరి ఎస్విఎస్ రావుతో పాటు విశ్వనాథం నాగవర్ధన్ రావులు 1200 కోట్ల పెట్టుబడి పెడుతున్నట్టుగా ఆనాడు ఆ ఏడాది జూన్ 10న ఒప్పందం కుదుర్చుకున్నారు. అంటే ఉనికిలో లేని కంపెనీకి ముందుగానే పెట్టుబడులు పెట్టి తర్వాత తమకు వచ్చినట్లుగా కంపెనీలు ఏర్పాటు చేశారన్నమాట. ఇదే స్టైల్లో గత 10 ఏళ్లుగా బీఆర్ఎస్ పెద్దలు చేసినటువంటి ఘనకార్యాలు ఎన్నో. ఇంత అడ్డగోలుగా వ్యవస్థలుంటే భయం లేకుండా అక్రమాలకు పాల్పడిన వీరందరికీ వెనుక ఎవరున్నారో కూడా ఈ పాటికే మీకు అర్థమై ఉంటుంది. ఎవరున్నారో ఈసారే ఉంటారు. ఇది క్లియర్గా అర్థమవుతుంది. అంటే వీళ్ళ వ్యవహారాలన్నీ కూడా అంటే సంస్థ లేకుండానే సంస్థ పెట్టినట్టుగా పెట్టుకోవాలి. మొత్తం డొల్ల కంపెనీలు. ఇదిగోండి, జవసత్వాలు కల్పించాలని సంకల్పించింది. ఈ క్రమంలోనే Cm Revanth Reddy నాయకత్వంలో మంత్రులు, అధికారుల బృందం అమెరికా, దక్షిణ కొరియా పర్యటనకు బయలుదేరి పెట్టుబడులదారులు తెలంగాణకు పెట్టుబడులు పెట్టాలని ఆహ్వానిస్తుంది. సీఎం బృందం చొరవకు స్పందనగా గత 5 రోజుల్లో 10 ఒప్పందాలు కూడా కుదిరాయి. అయితే ఈ సానుకూల పరిణామాలను జీర్ణించుకోలేని బీఆర్ఎస్ పెద్దలు విషం చిమ్మేలా దుష్ప్రచారానికి దిగారు. సాక్షాత్ సీఎం సోదరుడి పేరును ప్రస్తావిస్తూ అసత్యాల ప్రచారానికి దిగారు. అయితే వారి హయాంలో పరిశ్రమలు, IT శాఖ బాధ్యులను చేసినటువంటి సీనియర్ ఐఏఎస్ అధికారి జయేష్ రంజన్ తదితరులు ఇచ్చినటువంటి వివరణలోనే వారి ప్లాన్ ఘోరంగా ఫెయిల్ అయింది. ఇదే సమయంలో గత 10 ఏళ్ల కాలంలో గులాబీ పెద్దలు చేసినటువంటి పలు కుంభకోణాలు కూడా జనం ముందుకు చర్చకు వస్తున్నాయి. ఇప్పటికే వాటిలో పలు అంశాలపై స్వేచ్ఛ ఇన్వెస్టిగేషన్ టీం చేసినటువంటి స్టింగ్ ఆపరేషన్ నివ్వరబోయే వాస్తవాలు బయటకు వచ్చాయి. ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారు? ఒక ప్రాజెక్టులో లాభాలు వచ్చినటువంటి కంపెనీలు ఆ లాభాలను తమకు సంబంధించినటువంటి ఇతర చిన్న కంపెనీల్లో పెట్టుబడులు పెట్టడం అనేది వ్యాపారంలో కామన్గా జరిగే ప్రాక్టీస్. ఆయా సమయాల్లో ఆ కంపెనీ బోర్డులోని డైరెక్టర్లు వీటిపై నిర్ణయాలు తీసుకుంటారనేది తెలిసిందే. అయితే అందిన కాడికి దోచుకునేందుకు బీఆర్ఎస్ నేతలు ఈ ప్రక్రియను తమకు వచ్చినట్టుగా నచ్చినట్లుగా మార్చేశారు. గత 10 ఏళ్ల కాలంలో మెగా కంపెనీకి ఇదే రీతిన ఎన్నో లాభాలు కల్పించారు. బకాసురుడైనటువంటి గోల్డ్ స్టోన్ ప్రసాద్తో కలిసి పెట్టినటువంటి ఒలెక్ట్రా ఎలక్ట్రిక్ బస్సులు కంపెనీలు ఏకంగా సర్కారు భూమినే కేటాయించేశారు. 5 ఏళ్లైనా ఇప్పటికీ చైనాకు చెందినటువంటి బీవైడి కంపెనీ నుంచి విడిపాట్లు తీసుకొచ్చి బస్సులను తయారు చేస్తున్నారు తప్ప లోకల్గా ఒక్క తెలంగాణ కార్మికుడికి కూడా పని కల్పించలేకపోయారు. డ్రిల్ మెక్స్ స్పా కంపెనీ పెట్టుబడులంతా ఊరు వాడా ప్రచారం చేసుకున్న తర్వాత అదేమైందో ఎవరికి అందరికీ తెలిసిందే. సో ఇప్పుడు గత 10 ఏళ్లలో హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో విలువైనటువంటి ప్రభుత్వ భూములను అందినకాడికి గుప్పిట పట్టారు గులాబీ నేతలు. ముఖ్యంగా హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వ్యాపారుల మెడ మీద కత్తిపెట్టి ల్యాండ్స్ని కన్వర్షన్ చేసేందుకు 20 నుంచి 40% వాటాలు జబర్దస్తిగా గుంజుకున్నారు. ఫినిక్స్, వంశీరామ్, డిఎస్ఆర్, శ్రీనిధి, అట్లాగే Prestige Vertex, Hallmark, EC EIPL లాంటి 20కి పైగా కంపెనీలకు ఉదారంగా అనుమతులు, భూమి కన్వర్షన్లు చేసి ఆయా భవనాల నిర్మాణాలు పూర్తయ్యాక తమ బినామీ పేర్లతో లక్షల చదరపు అడుగుల విల్లాలు, ఫ్లాట్లు, కమర్షియల్ సముదాయాలు మూటగట్టారు. ఈ గలీజు దందాల వివరాలన్నీ బయటికి రావాలని నేడు తెలంగాణ మేధావులు, యువత, ఉద్యమకారులు డిమాండ్ చేస్తున్నారు. సో మా ఇన్వెస్టిగేషన్ టీం రావుల రాజ్యంలో కేసుల పేరుతో ఆడిందే ఆట అంటూ additional advocate general J Ramachandra Rao ఏ విధంగా కోర్టులను తప్పుదారి పట్టించాడో సాక్ష్యాలతో బయటపెట్టింది. The helipad story పేరుతో స్వేచ్ఛలో వచ్చినటువంటి ప్రతిమా శ్రీనివాసరావు హెలీప్యాడ్ నిర్మాణం కోసం కంపెనీలు ఏర్పాటు చేసి 8 ఎకరాలు కొల్లగొట్టినటువంటి వైనాన్ని కూడా వెలుగులోకి తీసుకొచ్చింది. ఇక రంగనాయక్ సాగర్ వద్ద హరీష్ ఫామ్ హౌస్ కోసం ఎందరూ రైతుల ఉసురు పోసుకున్నారో బిగ్ టీవీ స్వేచ్ఛ వెల్లడి చేసినటువంటి వైనంతో రాష్ట్రం అంతా నివ్వరపోయింది. కేటీఆర్ జన్వాడ ఫామ్ హౌస్ని ఏ విధంగా వశం చేసుకున్నాడో అందరికీ అర్థమయ్యేలా రాశాం. ఇవి కాక కాస్ట్లీ ఏరియాలో ఖతర్నాక్ కబ్జా పేరుతో సూర్యాపేటలో జగదీష్ రెడ్డి భూ దందా కూడా మీ ఆధారాలతో సహా పెట్టాం. సో ఇది KCR సంబంధించినటువంటి బీఆర్ఎస్ పార్టీ అరాచకాలు అన్నీ ఇన్ని కావు, ఎన్నో వేల కోట్లు దొబ్బేసినటువంటి పరిస్థితి కష్టం కనిపిస్తూ ఉంది. ఇక్కడ అనేక అంటే బినామీలతోటి కంపెనీలు పుట్టించి లేని కంపెనీలు ఉన్నట్టుగా అసలు కంపెనీ రిజిస్టర్ కానటువంటి కంపెనీలకు కూడా భూములు కేటాయించి వాళ్ళతో ఎంఓయూలు చేసుకోవచ్చు. అంటే కేటీఆర్ ఎట్లున్నాడంటే ఇప్పుడు ఇలా బాల్కా సుమన్ పెట్టి రేవంత్ రెడ్డి మీద ఆరోపణ చేస్తున్నాడు, వాళ్ళ సోదరుల మీద, ఆయన మీద. ఆ కంపెనీ వచ్చి 1000 కోట్లు పెట్టు అంటే కంపెనీ యాక్టివ్గా ఉండి కార్యకలాపాలు చేస్తున్నటువంటి కంపెనీ పెట్టుబడులు పెడితే బీఆర్ఎస్ పార్టీకి నొప్పి వచ్చింది. కానీ అసలు కంపెనీ రిజిస్టర్ కాని కంపెనీయే 1200 కోట్ల పెట్టుబడి పెడతామంటే వీళ్ళకి అసలు అద్భుతంగా అనిపించింది అప్పుడు. మరి ఆనాడు ఈ చక్కదనం లేకపోతే ఆనాడు మీ సో ఏమైపోయిందో నాకైతే అర్థం కావట్లా. ఆ రోజు మీకు కనపడలేదా ఇది? 1200 కోట్లు రిజిస్టర్ కానటువంటి కంపెనీ 1200 కోట్లు ఎట్లా పెట్టుబడి పెడుతుంది? ఇప్పుడు ఈయన అంటుండు అసలు అది రిజిస్టర్ అయిందే వారం రోజుల క్రితం, 1000 కోట్లు ఎట్లా పెట్టుబడి, మరి ఇది ఎట్లా పెట్టింది 1200 కోట్ల పెట్టుబడులు? మరి ఆ భూమి ల్యాండ్ ఎట్లా అలొకేట్ అయినాయి ఆ ఏరియాలో ఏదైతే ఈ దీనికి సంబంధించినటువంటివి ఉన్నాయో భువికి కానీ లేకుంటే కనుక ఆ ధాత్రి బయోసిలికాట్స్కి ఎట్లా మీరు ల్యాండ్ అలొకేట్ చేశారు? ఆ రిజిస్ట్రేషన్ అయింది ఎప్పుడు, మీరు ఎంఓఐ చేసుకుంది ఎప్పుడు, భూమి అలొకేట్ చేసింది ఎప్పుడు? ఇవన్నీ బయటికి రావాలి. ఈ దందాలన్నీ బయటకు వస్తే అప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఆగడాలు చెక్ పడే అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా Congress పార్టీ ఇవన్నీ దృష్టి పెట్టాలా, బయటికి తీయాలి, తెలంగాణ యావత్ సమాజానికి తెలియపరచాల అసలు ఎవడేంది, ఎవరేంది, వాళ్ళ వ్యాపారాలు ఏంది, వాళ్ళ దందాలు గలీజ్ దందాలు ఏంది, ఇవాళ వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణలు ఇది అన్నీ బయటికి రావాలా.